sunrisers కు playoffs కు పోయే ఛాన్సులు ఇంకున్నాయా అనేది మన orenge army ఫ్యాన్స్ అందరి ప్రశ్న. అయితే దానిపైన నేను ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తానని. ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు నిజంగా చెప్పండి, సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఎవరైనా అనుకున్నారా మనం నెంబర్ వన్ నెంబర్ టూ అని ఆలోచించే పొజిషన్ లో ఉంటాం కానీ అసలు playoffs కు క్వాలిఫై అవుతామా కామా అని ఎవ్వరు అనుకుని ఉండ్రు. దానికి తోడు మీరు క్రికెట్ వీడియోలు చేసి ఎవ్వరైనా చూడండి, ప్రతి ఒక్కరు srh playoffs కు పోతుంది అని వాళ్ళ లిస్ట్ లో పెట్టుకున్నారు. అటువంటి srh ఇప్పుడు దారుణంగా అంటే దారుణంగా ఆడుతున్నది. వాళ్ళ దారుణమైన ప్రదర్శన కారణం ఏమైనా కావచ్చు, కానీ మనం ఇప్పుడు playoffs కు పోతామా పోవా అనేది డౌట్. అయితే ఈ సీజన్ స్టార్టింగ్ నుండి కనుక చూసుకుంటే మనం ఫస్ట్ మ్యాచ్ రాజస్థాన్ తోటి రెండు వందల ఎనభై ఆరు కొట్టినాం. మనం ఏం మారలేదు, మన ఆట తీరు ఏం మారలేదు, లాస్ట్ సీజన్ లో ఎట్లు ఉతికినామో అట్నే ఉతుకుతామని అందరికి ఒక రకమైన భయం అనేది క్రియేట్ చేసినాం. కాకపోతే ఆ తర్వాత మిగిలిన జట్లే మనల్ని భయపెడుతున్నాయి. రాజస్థాన్ పైన ఫస్ట్ మ్యాచ్ గెలిచిన తర్వాత కంటిన్యూగా ఓడిపోకుండా వచ్చినాం అన్నమాట. ఫస్ట్ లక్నో సూపర్ జెయింట్స్, ఆ తర్వాత Delhi Capitals, Kolkata Knight Riders, Gujarat Titans, ఇట్లా కంటిన్యూగా నాలుగు నాలుగు మ్యాచ్లు ఓడిపోయినాం. అరే ఇక srh పని అయిపోయింది అనుకుంటున్న సమయంలో పంజాబ్ పైన రెండు వందల నలభై ఆరు చేజ్ చేసినాం. ఇది ఐపీఎల్ లో సెకండ్ హైయెస్ట్ చేజ్ అన్నమాట. ఫస్ట్ హైయెస్ట్ పంజాబ్ చేసింది, సెకండ్ హైయెస్ట్ వాళ్ళ పైన మనం చేసినాం, రెండు వందల నలభై ఆరు చేజ్ చేసినాం. abhishek sharma సూపర్ ఆడిండు, వన్ ఫార్టీ వన్ రన్స్. దాంతో మళ్ళీ ఇక srh ఫామ్ లోకి వచ్చింది, పుంజుకుంటుంది అని అందరు అనుకున్నారు. కాకపోతే ఆ తర్వాత నెక్స్ట్ రెండు మ్యాచ్లు కంటిన్యూగా ముంబై తోటి వాళ్ళ దగ్గరికి పోయి ఓడిపోయినాం. వాళ్ళను మన దగ్గరికి పిలిచి కూడా వాళ్ళకు రెండు పాయింట్లు ఇచ్చినాం అన్నమాట లేటెస్ట్ గానే. అయితే ఫస్ట్ ఆ నాలుగు మ్యాచ్లు ఓడిపోవడం కంటే కూడా ఈ ముంబై పైన వరుస రెండు మ్యాచ్లు ఓడిపోవడమే మన playoffs అవకాశాలను ఎక్కువ దెబ్బతీసింది అన్నమాట. ఎందుకంటే ఈ ముంబై తోటి రెండు మ్యాచ్లు అయిపోయేసరికి sunrisers Hyderabad మొత్తం ఎనిమిది మ్యాచ్లు ఆడింది. ఎనిమిది మ్యాచ్లు ఆడి జస్ట్ రెండే గెలిచింది, ఆరు ఓడిపోయింది అన్నమాట. కాబట్టి ప్రజెంట్ మన ఖాతాలో జస్ట్ నాలుగు పాయింట్లు ఉన్నాయి, మనం నైన్త్ పొజిషన్ లో ఉన్నాం ఇప్పుడు కనుక చూసుకుంటే. అయితే playoffs కు క్వాలిఫై కావాలంటే టాప్ ఫోర్ లో పోవాలి, పదహారు పాయింట్లు మినిమం పదహారు పాయింట్లు ఉంటే ఎవ్వరి పైన ఆధారపడకుండా ఏ టీం అయినా సరే డైరెక్ట్ playoffs అనేది పోతది. అయితే మరి srh కి ఇప్పుడు పదహారు పాయింట్ల దాకా పోయే ఛాన్స్ ఉందా అంటే ఉన్నది. ఎందుకంటే మనం ఎనిమిది మ్యాచ్లు అయిపోయినాయి, ఇంకా ఆరు మ్యాచ్లు ఉన్నాయన్నమాట లీగ్ దశలో. ఈ ఆరుకు ఆరు మ్యాచ్లు కనుక మనం గెలిస్తే ఖచ్చితంగా మన పదహారు పాయింట్లు అయితే మనం playoffs కు పోతాం. కానీ అట్లా జరగాలంటే మనం ఆరుకు ఆరు కంటిన్యూగా గెలవాలి. అట్లా గెలుస్తామా అంటే నాకు డౌటే. ఎందుకంటే మన నెక్స్ట్ మ్యాచ్ ఎవరెవరితో ఉన్నాయి? ఈ ఏప్రిల్ ఇరవై ఐదున చెన్నై సూపర్ కింగ్స్, మే రెండున గుజరాత్ టైటాన్స్, మే ఐదున ఢిల్లీ క్యాపిటల్స్, మే పదిన కోల్కతా నైట్ రైడర్స్, మే పదమూడున ఆర్సీబీ, మే పద్దెనిమిదిన లక్నో సూపర్ జెయింట్స్. ఈ జట్లతోటి మన నెక్స్ట్ ఆరు మ్యాచ్లు ఉన్నాయన్నమాట. ఈ సీజన్ లో కనుక చూసుకుంటే టేబుల్ టాప్లు ఉన్నాయని ఈ జట్లే. ఒక చెన్నై మనకంటే కింద ఉన్నది, కాకపోతే ఈ మ్యాచ్ మనం పోయి వాళ్ళ దగ్గర ఆడాలి కాబట్టి అది గెలుస్తాం గెలవో నాకు డౌటే. అది గెలిస్తేనే మన ఛాన్సెస్ అనేవి సజీవంగా ఉంటాయి, లేదంటే మన పని అయిపోయినట్టే. ఎందుకంటే ఇందులో ఒక్క మ్యాచ్ ఓడిపోయినా కూడా ఇక srh చేరుకోగలిగే మాక్సిమం పాయింట్స్ ఎన్ని అంటే పద్నాలుగు. మరి పద్నాలుగు పాయింట్లతోటి playoffs కు క్వాలిఫై కారా అంటే అవుతారు, అయ్యే ఛాన్సులు ఉంటాయి.
అప్పుడు వేరే జట్ల పైన ఆధారపడాల్సి ఉంటుంది. ఆ జట్లు పదహారు పాయింట్ల దాకా పోవద్దు, పద్నాలుగు పాయింట్ల దాకానే ఆగాలి. ఆ పద్నాలుగు పాయింట్ల దగ్గరనే ఆగిన తర్వాత కూడా మనకు నెట్ రన్ రేట్ అనేది మంచిగా ఉండాలి. కాకపోతే ప్రజెంట్ మన నెట్ రన్ రేట్ చూస్తే చాలా దారుణంగా ఉన్నది. Minus one point three six one net run rate ఉన్నది మనది. కాబట్టి దీన్ని మనం ఎంత మెరుగుపరచుకోగలిగితే అంత మెరుగుపరచుకోవాలి. పద్నాలుగు పాయింట్లతోటే కాదు, పన్నెండు పాయింట్లతోటి కూడా కొన్నిసార్లు టీమ్స్ playoffs కు క్వాలిఫై అయిన రోజులు ఉన్నాయి. కాకపోతే అప్పుడు నెట్ రన్ రేట్ అనేది కీలకం అవుతుంది. అవి మరిగా పన్నెండు పాయింట్లతో ఈసారి పోతామా అంటే కష్టం. ఎందుకంటే ఇప్పుడు కనుక మనం చూసుకుంటే ఒక టీం ఆల్రెడీ ఇప్పటికే పన్నెండు పాయింట్లు సాధించింది, మిగిలిన నాలుగు టీములు పది పది పాయింట్లతోటి ఉన్నాయి. ఈ నాలుగు టీములు కూడా మిగిలిన వాళ్ళు ఆరు మ్యాచ్లలో ఒక్క రెండు మ్యాచ్లు కూడా గెలవరా అంటే అది ఇంపాసిబుల్. ఖచ్చితంగా గెలుస్తాయి టాప్ టీమ్స్. కాబట్టి పన్నెండు పాయింట్లతోటి ఈసారి playoffs పోవడం కష్టం. పద్నాలుగు పాయింట్లతోటి పోవడం కూడా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే పద్నాలుగు పాయింట్లతోటి కూడా కష్టం అవుతుంది, కానీ ఒక చిన్న హోప్ ఉంటది. పదహారు పాయింట్లు అయితే మాత్రం ఖచ్చితంగా playoffs కు పోతాం. కాకపోతే పదహారు పాయింట్లు కావాలంటే ఆరు కారు గెలవాల్సిందే. మరి ఆరు కారు మ్యాచ్ లో గెలుస్తారా అంటే నాకైతే డౌటే. ఎందుకంటే sunrisers కి ఏది బలము, మనకు బ్యాటింగే బలం కదా. కాకపోతే ఇప్పుడు మన బలహీనత ఏంటంటే బ్యాటింగే. టాప్ ఆర్డర్లు ఎవ్వరు ఆడట్లేదు. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy ఎవ్వరు పర్ఫార్మెన్స్ చేయట్లేదు. నిన్నటి మ్యాచ్ లో ఒక్క మ్యాచ్ లోనే క్లాస్ పర్ఫార్మెన్స్ చేసిండు. మన జట్టులో ఒక్కరు కూడా స్ట్రోక్ మేకింగ్ బ్యాటర్ అనేది కరువు అయిపోయారు అనమాట. స్ట్రోక్ మేకింగ్ బ్యాటర్ లేకపోవడమే మనకు పెద్ద దెబ్బ పడ్డది, అదే పెద్ద మైనస్ అవుతున్నది. అట్నే బౌలింగ్, sunrisers బౌలింగ్ గురించి ఎంత చెప్పుకుంటే అంత తక్కువే. లాస్ట్ సీజన్ లో కూడా మనది పెద్ద బౌలింగే కాదు, కాకపోతే బ్యాటింగ్ చేయబట్టి గెలిచినాం. మనోళ్ళు రెండు వందల యాభై రెండు వందల అరవై కొడితే వాళ్ళు కొట్టిన దానికి పది ఇరవై తక్కువ ఇచ్చి మనం గెలిచినాం అన్నమాట. అప్పుడే అర్థం చేసుకోవాలి మన బౌలింగ్ ఎట్లున్నదో. ఈ సీజన్ లో మనోళ్ళు రెండు వందల యాభై రెండు వందల అరవైలు కొడతలేరు కాబట్టి మన బౌలింగ్ దాన్ని డిఫెండ్ చేయలేకపోతున్నది వాళ్ళు కొట్టే స్కోర్ ను. భువనేశ్వర్ కుమార్ ని వదులుకొని మొహమ్మద్ షమీని తెచ్చినాం అన్నమాట. కాకపోతే మొహమ్మద్ shami మొత్తానికి మొత్తం తేలిపోతున్నాడు. అక్కడ ఆర్సీబీలో మన భువి ఏమో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఇక్కడ shami అస్సలు చేయలేకపోతున్నాడు. అట్నే ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్ లేడు. లాస్ట్ సీజన్ లో ఇదే బాధ, మనకు ఒక మంచి స్పిన్నర్ లేడు. ఈ సీజన్ లో కూడా ఇదే బాధ ఉన్నది, ఒక మంచి స్పిన్నర్ అనేది లేడు. దానికి తోడు ఇక ఈ సమర్జీత్ సింగ్, ఉనాద్కట్ వీళ్ళందరూ ఉన్నా లేనట్టే. ఇషాన్ మలింగ మనోడు కూడా ఏ మాత్రం పర్ఫార్మెన్స్ చేయట్లేదు అన్నమాట. అందుకే మనకు బౌలర్ల పైన నమ్మకం అనేది ఉండట్లేదు. ఎందుకంటే వన్ సెవెంటీ వన్ ఎయిటీ కొడితే వేరే టీంల యొక్క బౌలర్లు వాటిని డిఫెండ్ చేయగలుగుతారు. కాకపోతే మన బౌలర్లు రెండు వందలు కొట్టినా కూడా డిఫెండ్ చేయలేరు. మినిమం రెండు వందల నలభై రెండు వందల యాభై ఇస్తేనే డిఫెండ్ చేయగలిగే సత్తా ఉన్నది మనోళ్ళకు. అది కూడా చాలా తక్కువ. అది కూడా డిఫెండ్ చేస్తారో చేయరో డౌటే, కానీ అట్లా కొడితే మనోళ్ళు డిఫెండ్ చేస్తారని ఒక నమ్మకం అనేది ఉంటది. కాకపోతే నూట ఎనభైలు రెండు వందలు కొడితే మాత్రం డిఫెండ్ చేస్తారని నేను అనుకోవట్లేదు. కాకపోతే ఇక నెక్స్ట్ మ్యాచ్ చెన్నై, వాళ్ళపైన మన బ్యాటింగ్ నూట ఎనభై కొట్టినా కూడా గెలిచే ఛాన్సులు ఉంటాయి. కాకపోతే నూట ఎనభైని మన బౌలింగ్ డిఫెండ్ చేస్తుందా చెయ్యదా అనేది చూడాలి ఇక.